మహాశివరాత్రి ఉత్సవాలకు సామాన్య భక్తులకు అత్యధిక ప్రాధాన్యతనిస్తూ ప్రత్యేక దర్శనాలకు ఎటువంటి పాసులు జారీ చేయబోమని, ఈ మహాశివరాత్రి ఉత్సవాలకు జిల్లా యంత్రాంగం పటిష్ట ఏర్పాట్లు చేపట్టినట్లు కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి స్పష్టం చేశారు.
మహాశివరాత్రి ఏర్పాట్లపై జిల్లా కలెక్టర్ ఎస్పీ బిందు మాధవ్తో కలిసి పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ నెల 15న మహాశివరాత్రి సందర్భంగా ఫిబ్రవరి 13 నుంచి 18 వరకు పిఠాపురం శ్రీ కుక్కుటేశ్వర స్వామి, సామర్లకోట శ్రీ కుమారరామ భీమేశ్వర స్వామి ఆలయాల్లో లక్షలాది మంది భక్తులు హాజరయ్యే అవకాశం ఉందని తెలిపారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా క్యూ లైన్లు, త్రాగునీరు, పారిశుధ్యం, వైద్య సేవలు, 108 వాహనాలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. పాదగయ పుష్కరిణిలో పుణ్యస్నానాలకు నీటి విడుదల చేపట్టామని చెప్పారు. వీఐపీ దర్శనాలు క్రమబద్ధీకరిస్తూ మధ్యాహ్నం 1 నుంచి 3 గంటల మధ్య మాత్రమే ప్రోటోకాల్ దర్శనాలు ఉంటాయని, లింగోద్భవ పూజ సమయంలో దర్శనాలు రద్దు చేస్తామని స్పష్టం చేశారు. భక్తుల భద్రతకు కట్టుదిట్టమైన బందోబస్తు, అదనపు సీసీ కెమెరాలు, డ్రోన్ల వినియోగం, కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పగడ్బందీ చర్యలు తీసుకుంటామని వెల్లడించారు.
సంబంధించి వస్తున్న పండగ సందర్భంగా, శివరాత్రి సందర్భంగా మనందరికీ తెలిసిందే, కాకినాడలో అతి ముఖ్యమైన పుణ్యక్షేత్రాలు పిఠాపురం, సామర్లకోటతో పాటు చాలా ఊర్లలో ఇప్పుడు చిన్న చిన్న క్షేత్రాలు, వెరీ ప్రామినెంట్ క్షేత్రాలు ఉన్నాయి. అండ్ లాస్ట్ టైం అబ్జర్వ్ చేసినట్లుగానే ఈసారి కూడా, అంటే ఆ డేస్ ఎప్పుడైతే శివరాత్రి I think 14 ఆ డేస్లో విపరీతమైన క్రౌడ్ ఉంటుందని అంచనా వేస్తూ, దానికి తోడు స్త్రీశక్తి ఉచిత బస్ సౌకర్యం కల్పించినందున గవర్నమెంట్ వైపు నుంచి అనుకున్న దానికన్నా ఒక 10-15% ఇంకా ఎక్కువే ఉంటాయని అనుకుంటూ మొత్తం జిల్లా వ్యాప్తంగా అన్ని డిపార్ట్మెంట్లు ఇంక్లూడింగ్ మున్సిపాలిటీస్ అయితే మున్సిపాలిటీస్, పంచాయతీ, హెల్త్ అందరితోనూ కోఆర్డినేషన్ చేసుకుంటూ నేను ఎస్పీ గారు ఆ బందోబస్తు వైపు నుంచి కూడా ఎలాంటి ప్రిపరేషన్స్ చేయాలని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ వేసుకొని రెండు టెంపుల్స్ ఇద్దరు విజిట్ చేసి వచ్చి ఇవాళ ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం డిస్ట్రిక్ట్ వైపు నుంచి చేసిన ప్రిపరేషన్స్ ఏంటి అండ్ భక్తుల వైపు నుంచి స్పెసిఫికల్లీ విఐపీస్ వైపు నుంచి మేము కోరాలనుకుంటున్న విజ్ఞప్తి గురించి చెప్దామన్న ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. క్విక్గా జస్ట్ ఒక 3-4 మినిట్స్ నేను డిస్ట్రిక్ట్ వైపు చేసిన డిపార్ట్మెంట్ వారీగా ఉన్న యాక్టివిటీస్ చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత I request SP గారు టు మన పోలీస్ బందోబస్తు గురించి మాట్లాడతారు. ఫైనల్గా మా వైపు నుంచి విజ్ఞప్తి జనాలకి ప్లస్ విఐపీస్కి చెప్పి కంక్లూడ్ చేస్తాం. మొదటిగా ఇప్పుడు మనకి 13వ తేదీ ఆల్మోస్ట్, అంటే 13వ తేదీ నుంచి స్టార్ట్ అవుతాయి, మనకి 18 వరకు ఈ అంటే కొంత క్రౌడ్ ఉంటుంది, ఎస్పెషల్లీ పిఠాపురం తర్వాత సామర్లకోటలో. అండ్ ఈ ఒక్కొక్క ప్లేస్లో దాదాపు 1,00,000 మంది వస్తారన్న అంచనా వేస్తున్నాం ఈసారి. లాస్ట్ టైం 65,000 నుంచి 70,000 వరకు మనకు తెలిసిన నెంబర్స్, పిఠాపురం కానీ సామర్లకోట కానీ. ఈసారి 1,00,000 అనుకొని ప్రిపేర్ అవుతున్నాం. అంటే ప్రిపరేషన్ అంటే దాని ఉద్దేశం క్యూస్ కానీ, టికెట్స్ కానీ, తర్వాత వాటరు, ఫుడ్ అండ్ స్నానాలకి ప్రిడామినెంట్గా ఆ రోజు స్నానాలు అవన్నీ చేస్తారు కాబట్టి అంత స్పేసెస్ కానీ, పూజారులు కానీ, ఇవన్నిటిని ప్రిపరేషన్లో భాగంగానే చూస్తామన్నమాట. ఇందులో రకరకాల శాఖలను ఇన్వైట్ చేసి వాళ్ళందరితో కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా పిఠాపురం మున్సిపాలిటీ, ఇక్కడ సామర్లకోట మున్సిపాలిటీ నుంచి శానిటేషన్ సంబంధించి వాటర్ క్వాలిటీ చూసుకోవడం, అంటే drinking water quality and RWS వైపు నుంచి వాటర్ సప్లై, అంటే వాటర్ ప్యాకెట్స్ ఆ టైంలో చాలా కొంత ఎండ ఉంది, ఆ టైంలో దాదాపు 34, 35 ఎండ ఉంటుంది అనేది ఇప్పుడున్న ప్రొజెక్షన్ అది. సో ఎండ ఉంటుంది ఆ టైంలో. అండ్ వాటర్ సప్లైకి సంబంధించి ఆల్రెడీ మనం డెసిషన్ తీసుకోవడం జరిగింది. సో ఆర్డబ్ల్యూఎస్ నుంచి సప్లై చేస్తాం. అండ్ పురపాలక శాఖ నుంచి కావాల్సినంత మంది శానిటేషన్, లాస్ట్ టైం కూడా కొన్ని చోట్ల అంతమంది శానిటేషన్ ఎంప్లాయీస్ పెట్టలేకపోయాము, అక్కడ కొంచెం చెత్త చెత్తగా అయిందన్న ఒక కంప్లైంట్ వచ్చింది. సో ఈసారి ఎస్పెషల్లీ రెండు టెంపుల్స్లో అండ్ మిగిలిన టెంపుల్స్లో కూడా ఇండికేషన్ చెప్పడం, అంటే ఆ డైరెక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో శానిటేషన్ వర్కర్స్ అందరినీ అక్కడ డిప్లాయ్ చేయడం జరుగుతుంది. అండ్ సామర్లకోటకు వచ్చేసరికి ఏలేరు ద్వారా నీళ్లు రిలీజ్ చేయాలి. ఇప్పుడు వాటర్ క్వాలిటీ ఇప్పుడు తక్కువ ఉంటుంది. సో మీరు చూసే ఉంటారు, కొంచెం ఆ కెనాల్లోకి మురుగునీరు అవన్నీ వదలడం వల్ల కొంచెం క్వాలిటీ ఆఫ్ వాటర్ బాగాలేదు. సో అందుకని 3 డేస్ ముందు నుంచే వాటర్ స్టార్ట్ చేసి పాత వాటర్ అంతా వెళ్ళి కొత్త వాటర్ భక్తులు వచ్చేటప్పటికి కొంత మంచి వాటర్ ఉండేటట్లుగా చర్యలు తీసుకుంటున్నాం. అండ్ దానికి ఆల్రెడీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి 9th నుంచి, అంటే ఇవాళ ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేయడం 9th sorry 10th నుంచి ఇవాళ ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేయడం ప్లాన్ చేసుకున్నాం. Then coming to హెల్త్కి సంబంధించి ఈచ్ టెంపుల్లో, అంటే ఇంపార్టెంట్ టెంపుల్స్లో ఎస్పెషల్లీ పిఠాపురం ఇక్కడ ఒక సామర్లకోటలో ఒక మెడికల్ టీమ్ని along with a doctor and ఒక అంబులెన్స్ రెడీగా పెట్టుకోవడం జరుగుతుంది. 108 సర్వీస్ 24/7 అవైలబుల్ ఉంటుంది. ఎలాంటి ఇష్యూ ఉన్నా కూడా భక్తులు దయచేసి 108 సర్వీస్ వాడుకోవాలి. విద్యుత్ శాఖ నుంచి 100% కంటిన్యూస్ పవర్ సప్లై ఉండేట్లు ఆల్రెడీ వాళ్ళ కెపాసిటీస్, వాళ్ళ కంప్లీట్ సప్లై అంతా చూసుకోవడం జరిగింది. సో వాళ్ళతో పాటు అగ్నిమాపక శాఖ వాళ్ళని కూడా ఈ రెండు టెంపుల్స్లో రెడీగా మన వెహికల్స్ పెట్టుకోవడం, ఏదైనా ఇష్యూస్ ఉన్నా ఇమ్మీడియట్గా హ్యాండిల్ చేయడానికి వెహికల్స్తో పాటు ఈ నదిలో మునగడము, తర్వాత అక్కడ పాదగయలో మునకలు అవన్నీ ఉంటాయి కాబట్టి అక్కడ కూడా ఎస్డిఆర్ఎఫ్ నుంచి, ఫైర్ డిపార్ట్మెంట్ నుంచి కూడా మన ఈతగాళ్ళని పెట్టడం జరిగింది. రోడ్స్ అండ్ ట్రాన్స్పోర్ట్ వైపు నుంచి ఆర్టీసీ బస్సులు కొంత ప్రయారిటీ ఇటు ఈ రూట్స్లో పెట్టడం జరుగుతుంది ఆ రోజు, అంటే ఒక 30% వరకు అడిషనల్గా ఈ రూట్స్లో, ఎస్పెషల్లీ పిఠాపురం అంటే తుని వైపు నుంచి వచ్చేవాళ్ళు, సామర్లకోట వైపు నుంచి వచ్చేవాళ్ళు, ఇటువైపు అంటే కింద కాకినాడకు సౌత్ ఏమంటాం, తాళ్ళరేవు ఇటువైపు నుంచి వచ్చే వాళ్ళందరికీ పిఠాపురంకి, తర్వాత అలాగే సామర్లకోటకి వచ్చే 3 రూట్స్, అంటే బోత్ ఫ్రమ్ జగ్గంపేట అటువైపు నుంచి వచ్చేది కానీ, కాకినాడ వైపు నుంచి వచ్చేది కానీ, పిఠాపురం వైపు అటువైపు అంటే టువర్డ్స్ నార్త్ ఆఫ్ సామర్లకోట, ఈ 3 డైరెక్షన్స్ నుంచి వచ్చే వాళ్ళని చూసుకుంటూ ఒక 30% మోర్ బస్సెస్ దానికి ప్రయారిటైజ్ చేయడం జరుగుతుంది. అండ్ ఎస్పెషల్లీ శివరాత్రి రోజు హాలిడేస్ కాబట్టి స్కూల్ బస్సెస్ ఉన్న రూట్ నుంచి డైవర్ట్ చేసి మనం టెంపుల్ రూట్స్లో బస్సెస్ అవైలబుల్ పెట్టడం జరుగుతుంది. ఫిషరీస్ డిపార్ట్మెంట్ నుంచి లైక్ I said కొంచెం గజ ఈతగాళ్ళు అవన్నీ పెట్టడం జరిగింది. ఆర్డబ్ల్యూఎస్ వైపు నుంచి వాటర్ ఇవ్వటం, then దేవాదాయ ధర్మశాఖ వైపు నుంచి కంప్లీట్గా ఈ అరేంజ్మెంట్స్ అన్నీ ఈవోస్ ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి షేడ్స్ వేయటం, తర్వాత సామర్లకోట టెంపుల్లో ఏఎస్ఐ ఆర్కియలాజికల్ సర్వే రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి కాబట్టి టెంపరీ షెడ్స్ వేయటం జరిగింది. ఆల్రెడీ మొన్న చూసుకొని ఒక టెంపరీ షెడ్స్ కూడా ప్లాన్ చేసుకుని వచ్చాము. అండ్ కంప్లీట్గా బ్యారికేడింగ్ మెటీరియల్ లాస్ట్ టైం అప్పటికప్పుడు కొన్ని కట్టాము, బట్ ఈసారి మోస్ట్ ఆఫ్ the temple అంటే మోస్ట్ ఆఫ్ the lines అంటే బోత్ పిఠాపురంలో కానీ సామర్లకోటలో కానీ పర్మనెంట్గా క్యూస్ ఫామ్ చేసాం. అంటే ఇనుప బ్యారికేడ్లతో క్యూస్ ఫామ్ అయిపోయాయి. సో టెంపరీగా కర్రలతో వీళ్ళతో కట్టాల్సిన అవసరం ఉండదు ఈసారి. వీలైనంత వరకు టెంపుల్ లోపల అన్ని పర్మనెంట్ స్ట్రక్చర్స్ వచ్చేసాయి అన్నమాట.
As collector sir already mentioned, మనకి 13వ తారీఖు స్టార్ట్ చేసి 18వ తారీఖు దాకా మహాశివరాత్రి రిలేటెడ్ వేరియస్ యాక్టివిటీస్ ఉంటాయి. రెండు చాలా ఇంపార్టెంట్ శివాలయాలు ఉన్నాయి మనకి, పాదగయలో అట్లనే సామర్లకోటలో భీమేశ్వర స్వామి టెంపుల్. ఈ రెండు చోట్ల కూడా దగ్గర దగ్గర 1 lakh భక్తులు ఫ్లోటింగ్ ఉంటుంది on the day of Shivaratri. 15వ తారీఖున కొంచెం హ్యూజ్ క్రౌడ్ ఎక్స్పెక్ట్ చేసేది, 14, 15 1 lakh ఉంటుంది అనేది ఎక్స్పెక్టేషన్. సో దానికి తగ్గట్టు అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. అరేంజ్మెంట్స్ అంటే పోలీస్ సైడ్ నుంచి క్యూ మేనేజ్మెంట్ కానీ, అట్లనే క్రౌడ్ వచ్చినప్పుడు వాళ్ళని కంపార్ట్మెంటలైజ్ చేసుకోవడం, దీని గురించి కావాల్సిన అదర్ లాజిస్టిక్స్ సపోర్ట్. ఇప్పుడు మన పాదగయ టెంపుల్లో 16 సీసీ కెమెరాలు ఉన్నాయి. 16 అడిషనల్గా ఈ శివరాత్రి బందోబస్తు పర్పస్ కోసం ఈఓ గారు ఆర్గనైజ్ చేస్తున్నారు. ఇవన్నీ తీసుకొని వెళ్ళి కంట్రోల్ రూమ్లో జాయిన్ చేసి, అట్లనే కొన్ని డ్రోన్స్ యూజ్ చేసి ఒక వాచ్ టవర్ కూడా పెట్టుకోవడం జరిగింది లోపల, అట్లనే బయట కూడా. సో that ఆ బయట స్నానం చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ వాచ్ చేసుకోవడానికి, వాళ్ళ క్యూ లైన్ ఫెసిలిటేట్ చేయడానికి 2 వాచ్ టవర్లు పెట్టడం జరిగింది. దాంతోపాటుగా పబ్లిక్ అడ్రస్ సిస్టమ్స్ కూడా సఫిషియంట్ నెంబర్లో పెట్టుకొని వాళ్ళు ఏ క్యూలో వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు మానిటర్ చేయడానికి, అంత క్రౌడ్లో వినపడదు కాబట్టి sufficient number of public address systems కూడా పెట్టుకోవడం జరిగింది. అట్లనే సామర్లకోటలో same methodology is being followed. అక్కడ 32 కెమెరాలు టెంపుల్లోనే ఉన్నాయి, అవి సరిపోతాయి మానిటరింగ్కి. వాటినన్నింటినీ ఒక కంట్రోల్ రూమ్కి కనెక్ట్ చేసి అక్కడ ఒక టెంపరీ కంట్రోల్ రూమ్ ఒకటి ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. అక్కడ కూడా క్యూ మేనేజ్మెంట్కి లాస్ట్ టైం కన్నా బెటర్గా ఈసారి కొన్ని పర్మనెంట్ స్ట్రక్చర్స్ వచ్చాయి. So queue management and all will take care. అక్కడ కూడా కంపార్ట్మెంటలైజేషన్ ఉంటుంది. 24/7 ఆ 2 రోజులు పోలీస్ బందోబస్తు కంటిన్యూ చేసి, అట్లనే వేరే టెంపుల్స్ చాలా ఉన్నాయి మన దగ్గర. Being one of the districts where there is huge నంబర్ ఆఫ్ టెంపుల్స్ ప్రెజెన్స్ 3000 నుంచి 10,000 మంది భక్తులు వచ్చే టెంపుల్స్ కూడా ఒక 15 ఐడెంటిఫై చేయటం జరిగింది. వాటిల్లో కూడా సఫిషియెంట్గా బందోబస్తు డిప్లాయ్ చేసుకున్నాము. Keeping in view importance of these two temples, ఈ రెండు చోట్ల కొంచెం ఎక్కువ డిప్లాయ్మెంట్ ఉంటుంది. Major request from administration side, as collector sir said, ఆ 1 to 3 protocol or VVIP దర్శనం ఆర్ విఐపి దర్శనం ఏదైతే చెప్తున్నామో అది కనుక అందరూ కోఆపరేట్ చేస్తే ఆ రోజున వచ్చే విశేషమైన సంఖ్యలో వచ్చే ఈ భక్తులందరికీ ఇబ్బంది కలగకుండా, వాళ్ళు తెల్లవారుజామున వస్తారు, దూరాల నుంచి వస్తారు. సో వాళ్ళకి ఇబ్బంది లేకుండా కంటిన్యూస్గా దర్శనం జరిగిపోతుంటే కనుక చిన్నపిల్లలు, ఓల్డ్ ఏజ్ వాళ్ళు అందరూ ఉంటారు.
పిల్లలు ఉంటారు, పిండ ప్రదానాలు.
సో ఇవంతా కంఫర్టబుల్గా అయిపోవాలంటే కొంచెం ఆ ప్రోటోకాల్ అండ్ వివిఐపికి ఎవరైతే వస్తున్నారో దర్శనానికి వాళ్ళు కొద్దిగా కోఆపరేట్ చేస్తే everything else from administration side will take care. Thank you.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి.
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ మీద టీడీపీ తప్పుడు ప్రచారాలు. సీఎం చంద్రబాబుకు ప్రజలే బుద్ధి చెబుతారన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ పిల్లి సూర్యప్రకాష్. మహాశివరాత్రి ఉత్సవాలకు జిల్లా యంత్రాంగం పటిష్ట ఏర్పాట్లు. ఈ ఉత్సవాలలో సామాన్య భక్తులకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ ప్రత్యేక దర్శనాల పాసులు నిలిపివేసినట్లు వెల్లడించిన కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి. పరిపూర్ణమైన భక్తి విశ్వాసంతో భగవంతుణ్ణి కొలిస్తే మనిషి దైవానుగ్రహం పొందుతాడు. పీఠాపురం విశ్వవిజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా.
ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.